గట్టి పాడాలి ముందు, అది నేర్చుకోవాలి. సరి మా ప ద స. దానికి తాళంలే, ఆరోహణ అవరోహణ తాళంలే ఉంది. ఆ రాగం అవుట్లైన్ రాసినామా లేదా? సరి మా ప దశ అనే రాసామా? రాయలేదా? అది ఫస్ట్ కలిగితేనే ఆ రాగంలో ఇమీడియట్ మనం అసెండింగ్ డిసెండింగ్, ఆరోహణ అవరోహణ, దాన్ని సంగీతంలో మూర్ఛన అంటారు. రాగం యొక్క మూర్ఛన. ఇది కూడా దానిలో పుట్టిన జన్యము కాబట్టి మలహరి రాగము సపరేట్గా స్వరస్థానాలు చెప్పలే. నెక్స్ట్ రాగం మారినప్పుడు స్వరస్థానాలు కూడా చెప్పాలి మీకు ఎట్లా ఏమనేది. సరి మా ప ద స. గట్టిగా స ద ప మా గ రి స. అంత చిన్నగా మా గ రి స. నాకు కూడా వినపడలేదు. తినాలి, ఎక్కువ తిను. కావాలంటే పొద్దున్నే కూడా లాగించిన గట్టిగా అరుస్తావేమో. మా ప ద స. రెడ్డింగ్ది పాడు, బుక్ దగ్గర పెట్టుకో.
మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స స రి మ గ రి స రి గ రి స రి గ మ ప the the ప మ మ గ
కరెక్టే కదా.
మ గ రి స.
మళ్ళీ పాడు. గట్టి పాడటం లేదమ్మా, గొంతెత్తి పాడాలా, గొంతెత్తి అరిచి పాడాలా.
మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స స రి మ గ రి స రి గ రి స రి గ మ ప ద ప మ ద ప మ గ రి స.
అది నేర్చుకోలేవా? కొంచెము ఎంత ఉంది అది? ఆ కొంచెం నేర్చుకోవాలంటే కరెక్ట్గా 10 minutes 15 minutes చాలు నీకు. 15 minutes work చేస్తే చాలు, అది నోటికి వచ్చేస్తుంది. నోటికి వచ్చినప్పుడు బుక్ చూడాల్సిన అవసరం రాదు. బుక్ చూడకపోతే నన్ను చూడగలుగుతావు. నన్ను చూస్తే తప్పులు అన్నీ సర్దుతా. నువ్వు అక్కడ చూస్తావా, నన్ను చూస్తావా, తాళం చూస్తావా? కాబట్టి చేయాల్సిన పని ఏమి? ఫస్ట్ దాన్ని స్వరం నేర్చుకుని చేయాల. రాలేదు 10 సార్లు పలకాల, 10 సార్లు 20 సార్లు పలకండి. ఇక్కడే 20 సార్లు అయినా పలకండి చెప్పిస్తా, తర్వాత రావాలా. తర్వాత రాదంటే ఒప్పుకోను. అక్క పాడుతుంది విను, గట్టి పాడాలి. నువ్వు బాగానే పాడుతున్నావు కానీ లో వాయిస్తో పాడుతున్నావు. అప్పుడు నువ్వు నా దగ్గర కూర్చొని నా చెవిలో పాడితే నేను వాయిస్తా ఉంటా. ఓకేనా?
ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స రి మ గ రి స రి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స.
మళ్ళీ
మళ్ళీ స్వరము సార్.
తాళమనవే సాహిత్యం.
సకల విద్యా పూజిత
ఒక్కసారి తాళం మిస్ అయిన ఒక అక్షరము అది కంటిన్యూ చేస్తూనే ఉన్నావు. ఆ తప్పును కంటిన్యూగా 3 చరణాలు అయిపోయేదాకా అలాగే వేస్తూ ఉన్నావు. ఎక్కడా సర్దుబాటు కాలే. మధ్యలో సర్దుబాటు చేసుకోవచ్చు, నీకు అవకాశం చాలా ఉంది, కానీ అడ్జస్ట్మెంట్ కాలే. వాడెవడో పాట పాడతా పాడతా ఉండి తప్పు పాడేసి అన్నాడట. జనాలకు ఎవరు తెలిసి సావదాడు తప్పు పాడింది, కానీ వాడేం చేసినాడు అన్నాడు. జనాలకు అర్థమవుతుంది వీడేదో తప్పు పాడుకున్నాడరా. వాళ్ళు అంతవరకు ఏం గమనించరు. నీకు ఇక్కడ అవకాశం ఉంది, అన్ని రౌండ్లు పాడినావు కాబట్టి ఎక్కడో చోట సర్దుబాటు అవుతావేమో అని చూస్తున్నా, ఎక్కడా సర్దుబాటు కాలే. రాజీ పడము అన్నట్లుంది. ఒక చోట
మ ప ద స స రి స.
రిసా దప మప.
మ ప ద స స రి.
నువ్వు ఎన్నిసార్లు పాడినా బుక్ చూసి పడితే అలాగే ఉంటుందిలే కానీ.
మ ప ద స స రి రి స రి.
రీస ఏం అద్దాలు కావాలనా?
ఏం అవసరం లేదు.
మరి దగ్గర పెట్టుకున్నా బుక్. ముందు పాట పాడతానమ్మా లేదు, బుక్ దగ్గర తీసుకో. వేలు పెట్టుకొని పాడుకుంటా వచ్చాయి.
మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప the the ప మ ప మ గ రి స.
ఏముంది స్వామి?
కాదు కాదు, నేను ఆ సైడ్ తీసుకున్నా. మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప
రే మా ప ద మా ప.
రి మ.